సురేష్ బాబు. మేము ప్రతి నెల తొమ్మిదవ తారీఖు ఈ అమ్మవారి దగ్గర ఒక టీమ్ లాగా ఉండి మాకు తోచిన రీతిలో మూడు వందల మందికి తగ్గకుండా అన్నప్రసాద వినియోగం చేస్తున్నాము. అనుకోకుండా ఈ తొమ్మిదవ తారీఖు ఉగాది కూడా వచ్చింది కాబట్టి ఇంకొక రెండు వందల మందికి అడిషనల్గా ప్రసాద వినియోగం చేయదలుచుకొని చేస్తున్నాము. దీనికంతా ఆద్యుడు కర్త కర్మ క్రియ ఈ మానవుడు పూనుకొని లక్ష్మీ స్వాములని ఈ బాధ్యత తీసుకొని చేస్తున్నాడు. ఇందులో ప్రధానమైనది ఇదే, ఆయన పుణ్యమే ఇప్పుడు ఇది జరగటం కూడా.
ఎట్లా సార్ మీరు ఈ టెంపుల్లో కమిటీ మెంబర్సా ఎట్లా సార్?
మేము టెంపుల్లో కమిటీ మెంబర్స్ కాదు, ఏమి కాదు, మేము ఓన్లీ ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి ఒక కమిటీగా ఏర్పడి ఏదో మాకు తోచిన రీతిలో మేము ప్రతి నెల తొమ్మిదవ తారీఖు కంపల్సరీ జరుగుతుంది.
అన్నవి అన్నప్రసాదన అంటే ప్రతి నెల మీరు ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. యాదృచ్ఛికంగా ఈరోజు తొమ్మిదో తారీఖు ఉగాది వచ్చిందన్నమాట.
దానివల్ల ఒక రెండు వందల మందికి ఎగస్ట్రా అనుకున్నాము, జరుపుతూ ఉన్నాము.
ఓకే, ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారు సార్?
ఏదో మా శక్తి కొద్ది చేస్తున్నాం. ఇప్పుడు అందరు ఇక్కడ ఉండే వాళ్ళందరూ పాల్గొంటారు. ఇక్కడ ఒకరు పెద్ద అనేది ఏమీ లేదు. ఇచ్చిన వాళ్ళు దాంతో దాతృత్వంతో చేయగలిపిన వాళ్ళు పెద్దవాళ్లే, వడ్డిచ్చేవాళ్ళు పెద్దవాళ్లే, తినిపోయేవాళ్ళు అంతకు మించిన పెద్దవాళ్ళు.
Okay sir.
నుంచి చేస్తున్నాం ఈ ప్రోగ్రాము. ప్రయత్నం ముందంతా వచ్చేసేసేసి అమ్మవారి అనుగ్రహంతో అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పేసి మా గురువు గారు వచ్చేసేసి శివస్వామి అని చేసి శైవక్షేత్రం పీఠాధిపతులు వారి అనుగ్రహంతో అన్నదానం చేయాలని చెప్పేసి ఒక ప్రబోధులు ఆయన పెట్టాడు. ఆ కార్యక్రమంతో ఇక్కడ ఒక ట్వంటీ నుంచి థర్టీ మెంబర్స్ను మేము కమిటీగా ఏర్పాటు చేసేసేసి వాళ్ళందరితో ప్రతి నెల ఒక డేట్ ఫిక్స్ చేసామన్నమాట.
చెప్పండి,
ఇంతకుముందు త్రయోదశి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి, అమావాస్య అట్లా ఈ ఒక టూ ఇయర్స్ నుంచి తొమ్మిది నెంబర్ తొమ్మిది అని ఒకటి సెల మా గురువు గారు స్వామి వారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహంతో పూజారి గారి యొక్క సలహాతో తొమ్మిదో తారీఖు చేయాలని చెప్పేసి నిశ్చయించుకొని ఈ తొమ్మిది ప్రపోజల్ చేసి ప్రతి నెల తొమ్మిదో తారీఖు ఒక రెండు వందల నుంచి
ఈ రోజు వద్దులే ఉద్దిపప్పు.
ఎంతమందికి ఏర్పాటు చేస్తారు అన్నదానం?
రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి భోజనాలు వస్తున్నాయి.
ఈ రోజు ఉగాది సందర్భంగా ఒక రెండు వందల మంది ఎగస్ట్రాగా.
ఒక సందర్భంగా కొంచెం ఎక్స్ట్రాగా ప్రపోజల్ చేసేసి.
మీ పేరండి?
నా పేరు లక్ష్మీ స్వాములు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.